సాధారణంగా మన లక్షణాలను బట్టి, మనం చేసే ప్రవర్తన బట్టి, మన కోరికలను బట్టి రాశి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని ఎన్డీఏ ఛానల్ అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు. మరి చేయొచ్చు నాయన దత్తు, ఎందువలనంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట. అయితే నువ్వేమడిగావు ఇంకా నన్ను, మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండి, మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్నావు, బాగానే ఉంది. మొన్న పాపం ఒక వ్యక్తి భీముడు గురించి చెప్పాడు, భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు, నువ్వు భీముడు చూసావా, నువ్వు తెలుసా అని. ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువుగారు, పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు. మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరంతా మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం, తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తుగారు. మరి ఈ విధంగా ఇప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలవలో ఉంటాడు. ఆ తర్వాత పశుశాల, ఇట్లన్నిటికీ ఎవర్రా అంటే అశ్విని దేవతల అధిపతి. కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, కుక్క పిల్లల్ని మూతులు మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు, పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటూ ఉంటారు, పక్కన పడుకోబెట్టుకుంటారు, పైన పడుకోబెట్టుకుంటారు. మనుషులనేమో వాళ్ళ అమ్మమ్మల్ని, వాళ్ళ తాతల్ని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళని వాళ్ళని అందరినీ దూరంగా జరిపేస్తారు. ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే అబ్బో ఆల్సేషన్ డాగ్ అండి, డాబర్మ్యాన్ అండి అని పెట్టుకుంటారు. ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా పశువులకి ఆ డాక్టర్లు అనమాట, వెటనరీ డాక్టర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మీకు మేషరాశి లక్షణాలు అంటే మేషరాశిలో మీరు పుట్టకపోవచ్చు, కానీ ఆ రాశితో మీకు కనెక్షన్ ఉంటుంది. కాబట్టి మేకపోతు గాంభీర్యం ఇటువంటి వాళ్ళంతా కూడా. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే మీకు మామూలుగా మాట్లాడడం అనేటటువంటిది వీళ్ళు పైకి ధైర్యంగా మాట్లాడుతూ ఉంటారు, కానీ లోపల కొంచెం భయం భయంగా ఉంటూ ఉంటుందన్నమాట. కొంతమందికి ఈ యొక్క స్ఫోటక మచ్చలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఇలాంటివన్నీ కూడా. సో ఇటువంటి వ్యాధులకు ఎక్కువగా గురయ్యేటటువంటిది మేషరాశి వారు. మరి ఈ మనం అనుకుంటాం అన్నమాట ఏంటంటే పంచపాండవుల్లో నేనైతే ముఖ్యంగా అనుకునేవాడిని జగదేక వీరుడైనటువంటి అర్జునుడే శ్రేష్ఠుడు, ఆ తర్వాత మళ్ళీ వీరుడు మన భీముడుగా చెప్పుకుంటాం. ధర్మరాజు ధర్మానికి మూర్తిగా, అంత యుద్ధంలో ఎఫిషియన్సీ ఉన్నటువంటి వాళ్ళు ధర్మరాజు, లేకపోతే ఈ యొక్క నకుల సహదేవులు కాదేమో అని మనం అనుకునేవాళ్ళం. కానీ వాళ్ళు కూడా మహావీరులట. నకుల సహదేవులు కూడా ఎంతోమందిని వాళ్ళు చంపడం అనేటటువంటిది ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వాళ్ళంతా కూడా తాము అనుకున్నటువంటి దాన్ని వాళ్ళు చక్కగా వాళ్ళు పట్టుకుని సాధించి మనం చేసేటటువంటి వృత్తిని బట్టి మనం రాశి నిర్ణయం చేయొచ్చా అని అడిగారు కదా, ఖచ్చితంగా మనం చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనకి మహాభారత పాత్రలో ఎవరైతే ఈ యొక్క ఈ వీటిల్లో పశువులకే అటాచ్ అయ్యి పశువు రక్షణ, పశు సేవ ఇవన్నీ కూడా చేస్తారో అటువంటి వాళ్ళంతా కూడా మేష రాశి కోవలోకి వీళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారు మనకి కుజ గ్రహంతో కుజ మహాదశతో స్టార్ట్ అవుతుంది వీళ్ళ లైఫ్. ఆ తర్వాత ఏడు సంవత్సరాల వరకు వీళ్ళది అయిపోయిన తర్వాత రాహు మహాదశ పద్దెనిమిది సంవత్సరాలు జరుగుతుంది. కాబట్టి స్థిరత్వము అనేటటువంటిది ఉండదు. రాహు దేశాలు అన్నీ కూడా తిప్పించడం అనేది జరుగుతాయి. ఆ తర్వాత గురు మహాదశలో వాళ్ళకు గుర్తింపు ఇవన్నీ కూడా, శని మహాదశలో వీళ్ళకి వనవాసాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఏలినాటి శని దశలో, అలాగే శని మహాదశలో. కాబట్టి మనం నకుల సహదేవుల్ని మనం వాళ్ళని తీసుకున్నప్పుడు నకులుడు అంటే మరి వృశ్చిక రాశిలోకి రావాలి, సహదేవుడు అంటే కుంభరాశిలోకి రావాలి. కానీ వీళ్ళిద్దరూ చేసేటటువంటి వృత్తిని బట్టి నిర్ణయం మనం చేసుకోవాలి. కాబట్టి మేషరాశిలో మనం వీళ్ళని అశ్విని నక్షత్రంలో మనం వేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఈ వివాహాలు వచ్చేసరికి మరి వీళ్ళు లవ్ మ్యారేజ్లు చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. వైద్య వృత్తిలో, అలాగే ఈ యొక్క భక్తిలో ఇప్పుడు సహదేవుడు ఉన్నాడండి. పాండురాజు యొక్క శవాన్ని మనకి చనిపోయిన తర్వాత అతనికి దహనాన్ని చేయకుండా ఆ శవాన్ని మొత్తాన్ని తినేయమని చెప్పేసి కుంతీదేవి చెప్పుద్ది సహదేవుడికి.
మొత్తం వీళ్ళు ఏం చేస్తారు, సహదేవుడు తీ చిటికిన వేలు తినేస్తాడు. చిటికిన వేలు తినేసరికి పాండు మహారాజుది అతనికి అంతా తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అయితే వెంటనే కృష్ణుడు అడ్డొచ్చేసి, అదేమిటి నువ్వు శవాన్ని తింటున్నావు, తినకూడదని చెప్పేసి ఆపిచ్చేసి దాన్ని కాల్పించేస్తాడు పాండురాజు యొక్క శవాన్ని. ఈ విధంగా తినడం వల్ల ఏం జరిగిందంటే సహదేవుడికి సమస్తము తెలుసు, ఏం జరగబోతుందో కురుక్షేత్ర మహాయుద్ధంలో రేపు ఏం జరగబోతుందో తెలుసు. కానీ శ్రీకృష్ణుల వారు చెప్తారు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క భవిష్యత్తు తెలిసినా కూడా ఎవరికి చెప్పకూడదు, చెప్పినట్లయితే తల ప్రగిలి చచ్చిపోతావని చెప్పేసి చెప్పేసరికి ఆ భయముతో సహదేవుడు ఏమీ తెలియనటువంటి వాడిలాగా నటించాడు తప్ప సమస్తము అతనికి ఏం జరుగుతుందనేటటువంటిది భవిష్యత్తు రేపేం జరుగుతున్నదనంత అంతా కూడా కంప్లీట్గా తెలుసు అనమాట. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క మేషరాశి వారికి అందరూ కూడా తాము అనుకున్న పనిలో అనుకున్నట్లు చేసుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు చేసుకో లక్కీ నెంబర్ ఎంతండి అంటే తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి మనకి లక్కీ కలరు ఎరుపు, లక్కీ దిక్కు మనకి వీళ్ళకి దక్షిణ దిక్కు అనమాట. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఎర్ తొమ్మిదో తేదీన ఈ మంగళవారం నాడు ఎవరైతే వీళ్ళు బయటికి వెళతారో ఒక శుభప్రదమైనటువంటి పనులకు, శుభకార్యాలకి, వాటికి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి సక్సెస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా మేషరాశి వారంతా కూడా తాము అనుకున్న పనులు అనుకున్నట్లుగా వాళ్ళు సాధించుకుంటారు. సంసారంలో పెద్ద ఆసక్తి చూపించారన్నమాట. ఈ యొక్క కామములో వాళ్ళకి లిమిటేషన్స్ ఉంటాయి, కంటెంట్మెంట్, సంతృప్తి అనేటటువంటిది ఉంటుంది. కామం అనగానే కేవలం రొమాన్స్ అని అనుకోవద్దు. మీకు తర్వాత అన్ని రకాల కోరికలు, బిల్డింగ్లు కావాలండి, ఇరవై కోట్లు ఉన్నాయండి మా దగ్గర, ఆ నలభై కోట్లు ఉన్న అల్లుడు కావాలండి, ఇలాంటివి ఏమీ ఉండవు అనమాట. కాబట్టి చక్కగా ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా ఈ యొక్క చేసేటటువంటి వృత్తిని బట్టి వాళ్ళకున్నటువంటి పేర్లు లాలాలీలు అనమాట. లా అక్షరాలతో వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఈ కేటగిరీలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వారు కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు మంగళవారం నాడు కుజ జపం చేసుకోవాలా, కుజ స్తోత్రాలు చదువుకోవాలా, కుజుడికి కిలోంపావు కందుల్ని, ముఖ్యంగా ఈ ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఉదయం మనం తొమ్మిది గంటల ప్రాంతంలో దానాలు ఇచ్చుకోవాలి. అలాగే మేష రాశి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇప్పుడు మనకు జరుగుతోంది కాబట్టి మనకి ఏం చేస్తాము, ఈ రాశి వారందరూ కూడా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము మా శనివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా ఈ మేషరాశి వారు చక్కగా ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా. శుభమస్తు. మనకి మహాభారతంలో మనం పాత్రలను చూసాం. కర్ణుడని, అర్జునుడని, ద్రుపదుడని, ఇలా రకరకాల వాళ్ళని చూసాం మనం. అయితే వీళ్ళందరి యొక్క వర్కింగ్ స్టైల్, వాళ్ళు చేసినటువంటి వృత్తులే కాకుండా వాళ్ళు గోడ మీద పిల్లి వాటాలా, లేకపోతే డేర్ అండ్ డాషింగ్గా వెళ్తున్నారా, పిరికితనంతో ఉన్నారా, ఇలాంటి అనేకమైనటువంటి లక్షణాలను మనం కేటగరైజ్ చేసుకుంటూ మనం ఇప్పుడున్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి మనుషులందరూ కూడా మేము ఏ రాశి వాళ్ళకి వస్తామండి, మా లక్షణాలు ఏమిటండి అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ రాశి వాళ్ళందరికీ కూడా మనకి పన్నెండు రాశులు ఉన్నాయి, ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. అయితే ఈ పన్నెండు ఇరవై ఏడు నక్షత్రాలని కూడా మనం పన్నెండు రాశుల్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాం, బాగుంది. అయితే ఇప్పుడు మనము మాకు పేరు సరిగ్గా లేదండి, లేకపోతే మాకు చిన్నప్పుడు మా తల్లిదండ్రులు మాకు డేట్ ఆఫ్ బర్త్ అది ఇవ్వలేదండి అని చే అనేటటువంటి వాళ్ళు మీ లక్షణాలను బట్టి మనం రాశి నిర్ణయం మనం చేయొచ్చు, నక్షత్ర నిర్ణయం మనం చేయొచ్చు, లగ్న నిర్ణయం మనం చేయొచ్చు. మీరు చేసేటటువంటి ఆ పనులను బట్టి, అంటే మీరు చీటింగ్ చేస్తున్నారా, లేకపోతే నమ్మక నమ్మకంగా మీరు ఇతరులతో వ్యవహారం చేస్తున్నారా, ఇలా అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ అన్నమాట మన జీవితంలో. విద్యా విఘ్నాలు, తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఒకలాగా ఉండడము, ఉద్యోగం రాకముందు ఒకలాగా ఉండడము, రాత్రి ఒక మాట పొద్దున్న ఒక మాట, ఇట్లా రకరకాల విషయాలను బట్టి మనకి దాన్ని మనం సమన్వయపరుచుకుంటూ దాన్ని కంపేర్ చేసుకుంటూ మహాభారతంలో పాత్రలతో పోల్చుకుంటూ సరిపోల్చుకుంటూ మనం ఏ రాశి వారికి చెందిన వాళ్ళముగా మనం నిర్ణయం చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా మనం నిర్ణయం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఒక్కొక్క రాశి వారిగా మనం వీళ్ళంతా కూడా ఏ రాశిలోకి వస్తారో చూద్దాం.